మన ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ jaishankar గారు మరొకసారి పాశ్చాత్య దేశాల ద్వంద్వ వైఖరిని ఎండగట్టారు. తాజాగా ఢిల్లీలో అనుకుంటా ఒక సమిట్ జరిగింది. ఈ సమిట్లో మాట్లాడారు. India needs partners, not preachers. మాకు భాగస్వాములు కావాలి, అది వ్యాపారంలోనైనా లేకపోతే ఇంకా వేరే విషయాలైనా కానీ మాకు పార్ట్నర్స్ కావాలి కానీ ప్రీచర్స్ వద్దు. అంటే హితబోధలు చేసేవారు చేసేటువంటి దేశాలు మాకు అవసరం లేదు అని కుండ బద్దలు కొట్టినట్టు చెప్పారు. ఇది ట్రంప్ పేరెత్తలేదు కానీ ఇండైరెక్ట్ గా ఆయన్ని ఉద్దేశించే మాట్లాడారు. ఎందుకంటే గత కొన్ని నెలలుగా భారత్ని తమ దారికి తీసుకురావడానికి బెదిరింపులు, టారిఫ్లు రకరకాలుగా భారత్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం అమెరికా చేస్తోంది. కాబట్టి ఈ సందర్భంగా గతంలో కూడా ఈయన చాలా సందర్భాల్లో jaishankar గారు ఈ మాట చెప్పారు. మాకు ఒక ఇండిపెండెంట్ పాలసీ ఉంది, ఎవరికి తల వంచాల్సినటువంటి అవసరం కానీ గులాంగిరి చేయాల్సినటువంటి అవసరం కానీ భారత్కు లేదు. అది ఒకప్పటి భారత్, ఒక 15-20 సంవత్సరాల కిందట ఆ రోజుల్లో అలా డిఫెన్సివ్ మోడ్లే ఉండేది. ఈ రోజు భారత్ అలా లేదు. మా కంట్రీ, మా దేశ ప్రజలకు, మా దేశానికి ఏది మేలు చేస్తుందో అలాంటి నిర్ణయాలు మాత్రమే మేము తీసుకుంటాం. అది ఏ విషయంలోనైనా రష్యా నుంచి ఆయిల్ దిగుమతి చేసుకున్నటువంటి సందర్భంగా చాలా ఒత్తిళ్లు వచ్చాయి. బట్ ఏ ఒత్తిడికి భారత్ తలొగ్గలేదు. ఎస్, మాకు తక్కువ ధరకు దొరుకుతుంది, మేము అక్కడి నుంచి దిగుమతి చేసుకుంటున్నాం. అంత మాత్రాన మేమేమి రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని మేమేమి ఎగదోసినట్టు కాదు, అంత మాత్రాన యుద్ధాన్ని మేమేమి ప్రోత్సహిస్తున్నట్టు కూడా కాదు. మాకు ఈ వ్యాపార పరంగా మాకు తక్కువ ధరకు దొరుకుతుంది, మేము అక్కడి నుంచి ఆయిల్ను దిగుమతి చేసుకుంటున్నాం. ఈవెన్ అమెరికా నుంచి కొన్ని కొన్ని దిగుమతుల విషయంలో కూడా ఇది మీరు తీసుకోండి అని చెప్పి అమెరికా బలవంతంగా భారత్పై రుద్దే ప్రయత్నం చేసింది. కొన్ని కొన్ని ఫార్మా ప్రోడక్ట్స్ అవి కనుక మనం దిగుమతి చేసుకుంటే ఇక్కడ మనకు ఉన్నటువంటి రైతులు పెద్ద సంఖ్యలో నష్టపోతారు. కాబట్టి ఇక్కడ మన ప్రభుత్వం, మోదీ గారు ససేమిరా ఏదైనా జరగనివ్వండి, మేము మాకు ఏది అవసరమో అది మాత్రమే దిగుమతి చేసుకుంటాం. అది అమెరికా నుంచి అయినా, రష్యా నుంచి అయినా, చైనా నుంచి అయినా మాకంటూ ఒక ఇండిపెండెంట్ పాలసీ ఉంది. అంతే తప్పితే ఎవరో ఏదో చెప్తే ఇక్కడ జీ హుజూర్ అని పాకిస్తాన్ పక్క దేశం ఉంది కదా, పాకిస్తాన్ లాగా తలాడించి చేతులు కట్టుకునేటువంటి పరిస్థితి ఈరోజు భారత్కి లేదు. కాబట్టి మా దేశ ప్రజలకు, మా దేశ ఎకనామిక్ డెవలప్మెంట్కు ఏది అయితే మంచిదో అలాంటి నిర్ణయాలు మాత్రమే తీసుకుంటాం. ఫారెన్ పాలసీ విషయంలో మాకు ఒక స్పష్టత ఉంది అని చెప్పి మరొకసారి భారత్ యొక్క వైఖరిని, తన స్టాండ్ను కుండ బద్దలు కొట్టినట్టుగా ఈ సమిట్లో చెప్పారు. బహుశా తాకాల్సిన వాళ్ళకి ఈ యొక్క మెసేజ్ గట్టిగానే తగులుతుంది ట్రంప్కి.